నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్కులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ బిరుదాంకితులు చింతా రుక్మాంగదరావు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
మీరు మాతృదేవో భవ అంటూ మీ తల్లిగారికి నమస్కరిస్తూ మీరు కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. దాంతో పాటుగా మాందీశ్వరాయ నమః అన్నారు. నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఏమిటి, ఎవరి మాందీశ్వరుడు అంటే మాకేమైనా చెప్తారా వారి గురించి?
తప్పకుండా మేడం. ఎందుకంటే మాందీశ్వరుడు అనేటువంటి ఈ దేవత ఈరోజు కలియుగంలో ప్రతి ఒక్కరికి అవసరం. ఈయన ఆరాధిస్తే నవగ్రహారాధన అవసరమే లేదు.
గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్త
పదో గ్రహమైన దశమ గ్రహము, తొమ్మిది గ్రహాలు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఉద్భవించినటువంటి దేవతైన శనేశ్వరుని కుమారుడు, సూర్యునికి మనవడు, శ్రీరాముడికి సేవ చేయడానికి ఉద్భవించాడు.
మాంది గ్రహం అంటూ ఉంటారు, ఆయనేనా?
మాంది గ్రహం. అవును, మాంది అంటే ప్రేతగ్రహము. ప్రేతగ్రహము ఆత్మ. ఒక శవం ఉందంటే అక్కడ చనిపోయిన వ్యక్తి పేరు కాదు ఇంకది, అది మాందీశ్వరుడు.
ఇంకా ప్రేత ప్రేత
అక్కడ ఉన్నది మాందీశ్వరుడు, డెడ్ బాడీ.
అవును.
మాందీశ్వరుడు ఒక డెడ్ బాడీ.
మరి ఆయన్ని ఆరాధించమంటున్నారేంటి మీరు?
ఆయన ఆరాధిస్తేనే దుస్సంఘటనలు, దుర్మరణాలు ఆగుతాయి. దుర్మరణాన్ని సూచించేటువంటి గ్రహం. మృత్యుదేవత పేరున్నారు కదా, ఆమె భర్త పేరేమి?
మృత్యుదేవత యముడి భర్త పేరా?
మృత్యుదేవత భర్త పేరు గండపురుషుడు.
తెలీదు.
రతీ మన్మధులు, పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణలాగా మృత్యుదేవత గండపురుషులు ఏకమైతే అక్కడ మృత్యువు సంభవిస్తుంది. ఆ మృత్యువుని ఇండికేట్ చేస్తాడు మాందీశ్వరుడు, దుస్ దుర్మరణాన్ని. వీళ్ళ బాధ్యతలు అవన్నీ. మరి ఇప్పుడు ఒక వ్యక్తి ఎంతో సంపాదిస్తాడు, కష్టపడి, ఎన్నో కష్టాలు పడి, అనుభవించేటప్పుడు దుర్మరణం పాలవుతాడు యాక్సిడెంట్లో. అరే రే, ఇంక ఈయన బాగా అంతా అనుభవిస్తాడు అనుకున్నప్పుడు చనిపోయాడు, ఎంత దురదృష్టం అంటారు. అరే దుర్మరణం సూచిస్తాడు. రావణాసురుని చంపడానికి ఎవరి వల్ల కాదు, ఆయన పొట్ట చీల్చి దుర్మరణం పాలు చేశాడు. రాముని బాణంలో ఈయన ఒక ఆత్మను పెట్టి వదిలారు వర్చువల్గా.
అవును
రామసేవకి ఉద్భవించాడు ఆయన. ఇంద్రజిత్తుని పుట్టించుకోవడానికి రావణాసురుడు, రావణ బ్రహ్మ ఒక జ్యోతిష్యుడు కాబట్టి లాభస్థానంలో శనిగ్రహాన్ని పెట్టుకుని పుట్టినటువంటి బిడ్డ జితేంద్రుడు అవుతాడని ఆయన ఒక విధంగా అటాకింగ్, ఒక కబ్జాలాగా శనేశ్వరుని లాభస్థానంలో పెట్టి పుట్టించాలని ప్రయత్నించినప్పుడు శనేశ్వరుడు ఇది లోక విరుద్ధము, సృష్టి విరుద్ధమని తన కుడికాల తీసి ద్వాదశ స్థానంలో పెడతాడు, పన్నెండో స్థానంలో.
అవును
అప్పుడు శనేశ్వరుడు ప్రవేశించేటట్టే పన్నెండో స్థానం నష్టంలోకి.
అవును.
ఆ కాలని రావణాసురుడు ఖండించాడని, ఖండించిన మొక్కే ఒక ప్రేతమై ఇంద్రజిత్తు యొక్క జన్మ లగ్నంలో పడింది.
అందుకే ఆయన కుంటివారు. ఓ
లగ్నంలో ప్రేతగ్రహం మాందీశ్వరుడు.
లగ్నంలో మాంది.
ఏమవుతుంది? ఇంద్రజిత్ అంటే
ఎవడు చంపలేడు వాడిని బాబోయ్.
జిత్తులు మారి, మహాజిత్తులు మారి,
జిత్తులు మారి, మామూలు జిత్తుల. అసలు రామాయణం వింటుంటే అసలు వీడు సస్తాడా, వీడు ఎలా చచ్చిపోతాడరా అని బెంగ బెంగగా అనిపిస్తుంది.
ఆడెవడైనా కావచ్చు, మాందీశ్వరునితో పెట్టుకుంటే ఇంకా మటాష్ కావాల్సింది.
అమ్మ బాబోయ్. మరి ఆయనను కొలిస్తే ఈ అపమృత్యుల నుంచి బయటపడతామా? మృత్యువుకి మాత్రమే సంబంధమా?
ఆయన కొలవ
జీవిత అభివృద్ధికి మాంది గ్రహం ఏమైనా ఉపయోగపడుతుంది?
దుస్సంఘటనలు, దుర్మరణాలు. ఉదాహరణకు జన్మ లగ్నంలో మాంది ఉన్నాడు. ప్రేతగ్రహం మాంది లగ్నంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? వశీకరణం రాదు, ధనత ధన రాబడి రాదు, మాటకు చలామణి ఉండదు, ఏం చేసినా కన్ఫ్యూజన్స్ ప్రేతగ్రహం కాబట్టి. సరైన నిద్ర ఉండదు. నిద్ర ఎందుకు ఉండదంటే నిద్ర ఆరు రకాలు: యోగ నిద్ర, సుఖ నిద్ర, మత్తు నిద్ర, ముద్దు నిద్ర, దొంగ నిద్ర, కలత నిద్ర. యోగ నిద్ర యోగులు నిద్రపోతారు. సుఖ నిద్ర అప్పు లే అప్పు లేకుండా ఆరోగ్యం ఉన్నవాడు నిద్రపోతాడు.
హాయిగా హాయిగా పడుకుంటారు.
మత్తు నిద్ర బాగా తాగేసి నిద్రపోతాడు.
<laughs>
ముద్దు నిద్ర ఎవరు? బరువు బాధ్యతలు లేనివాడు నిద్రపోతాడు. దొంగ నిద్ర ఎవరు నిద్రపోతాడు? నటించేవాడు. నటిస్తాడు, నిద్ర నటిస్తుంటారు కదా. ఈ కలత నిద్ర ఎవరు? అప్పులు, పిల్లల ఫీజులు, సమస్యలు, ఇంట్లో ఇంకా ఇతరత్ర బాధ్యతలు, వీళ్ళ కలత నిద్ర ఉంటుంది.
చాలా మంది ఈ కలత నిద్రతోనే ఉంటారు.
ఇటు దొలితే ఒక సమస్య గుర్తొస్తుంది, అటు దొలితే ఒక సమస్య గుర్తొస్తుంది.
అవును అవును అవును.
కాబట్టి ఈ జన్మ లగ్నంలో ఉన్న వాళ్ళకి కలత నిద్ర ఉంటుంది. ప్రశాంతంగా నిద్రపోలేరు. నిద్ర ఫ్రీగానే వస్తుంది కానీ నిద్రపోలేరు. ప్రేతగ్రహం లగ్నంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? పీడపీడ కలలు, ఆకాశంలోకి ఎత్తి కిందకు పారేసినట్టు కలలు వస్తాయి కొంతమందికి.
కింద పడిపోతున్నట్టు ఫీలింగ్ వస్తుంది. అవును,
గబుక్కుని లేస్తారు. కొంతమంది ప్రవాహాలు కొట్టుకుని పోతున్నట్టు
కరెక్ట్ అండి. వాటర్ ప్రవాహంలో కూడా
వస్తాయి. కొంతమందికి నెత్తిన లారీలు పోయినట్టు అయినా వీళ్ళు తప్పించుకుని బయటపడినట్టు ఒకసారి ఎగిరిపడి అరిసెలేస్తారు. కొంతమంది దయ్యాలు వచ్చి పూనకాలు తూగుతూ ఉంటారు. ప్రేతగ్రహం లగ్నంలో ఉంటే దయ్యం వస్తే నా మీద దయ్యం వచ్చిన గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. నాకు అమావాస్య వస్తే దయ్యం వస్తుందని చెప్పుకుంటూ ఉంటారు. అంతే, అదేమన్నా బాలీవుడ్ హీరోనా?
<laughs>
అది వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. ఇటువంటి ప్రేత ఫీలింగ్లోకి వెళ్ళిపోతుంది జీవితం.
రైట్.
ద్వితీయ స్థానంలో ఉంటే ఏమవుతుంది? ద్వితీయ అంటే కుటుంబం కదా, కుటుంబ స్థానం కదా. వాళ్ళ కుటుంబంలో ఎవరైనా దుర్మరణం పాలవుతారు. మీ కుటుంబానికి సంబంధించి ఎవరు దుర్మరణం పాలు అవును అంటారు. తృతీయ స్థానంలో ఉంటే ఏమవుతుంది? తృతీయ స్థానం సోదర సోదరి స్థానం.
సిబ్లింగ్స్ సిబ్లింగ్స్
చిన్నాన్న పెద్దనాన్న కుటుంబాల్లో ఎవరైనా మా పెద్దనాన్న కొడుకు యాక్సిడెంట్ అండి అంటారు. నాలుగో స్థానం అంటే తల్లి, తల్లికి సంబంధించిన వాళ్ళు, మేనమామ కావచ్చు, పిన్నమ్మ, పెద్దమ్మ కావచ్చు.
తల్లి,
ఐదో స్థానంలో ఉంటే అభాషణలు అవుతాయి.
పిల్లలు పిల్లలు
ఆరో స్థానంలో ఉంటే శత్రువుల దుర్మరణం పాలవుతారు.
శత్రు.
నేను ఒక మహానుభావుడు చెప్పాను, మీ శత్రువులు ఎవరు సూసైడ్ చేసుకున్నారండి అంటే ఎవరు లేరు సార్ అంటే వారం తర్వాత ఫోన్ చేసి, అతను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ యాక్చువల్గా, నా టికెట్ రాత్రి రాత్రికి వచ్చి ఆయన కొట్టేశాడండి, కొద్ది రోజుల తర్వాత ఆయనే సూసైడ్ చేసుకున్నాడు, కరెక్ట్ మీరు చెప్పింది అన్నాడు. మీ శత్రువులు నాకెట్ తెలుస్తుంది, మీ శత్రువులు ఎవరు తెలుసుకోండి మీరే.
అంతే.
ఏడో స్థానంలో ఉంటే
partner,
business partner, life partner, ఎంతమంది సూసైడ్ చేసుకోలేదు ఇప్పుడు.
అవును,
ఎనిమిదో స్థానంలో ఉంటే దుస్సంఘటనలు జరుగుతూనే ఉంటాయి.
వాడికి, ఆ వ్యక్తికి.
ఎనిమిదో స్థానం అంటే అంబులెన్స్, ఎనిమిదో స్థానం అంటే హాస్పిటల్, ఎనిమిదో స్థానం అంటే మార్చురీ, ఎనిమిదో స్థానం అంటే ఐసీయూ, ఎనిమిదో స్థానం అంటే బాత్రూమ్, ఎనిమిదో స్థానం అంటే యాక్సిడెంటల్గా వచ్చే ప్రతి ఆకస్మిక ప్రమాదాలు తగులుతూనే ఉంటాయి.
అందుకే అష్టమం కష్టమం అన్నట్టు.
తొమ్మిదో స్థానంలో ఉంటే తండ్రికి, తండ్రి సంబంధికులకి, తండ్రి సమానులకు, అంటే పిల్లనిచ్చిన మామ కూడా తండ్రి సమానుడు.
అంతే.
పదవ స్థానంలో తను చేస్తున్న వృత్తి, వృత్తి స్థానం, యాక్సిడెంట్లకు మొత్తం పోతాయి.
హ్మ్. హ్మ్.
పదకొండవ స్థానం అంటే జ్యేష్ఠ సోదరులు, సోదర సోదరులు, స్నేహితులు, నా ప్రాణ స్నేహితుడు నా కళ్ళ ముందు చనిపోయింటారు. పన్నెండవ స్థానం అంటే శ్మశానము. పన్నెండవ స్థానం అంటే మనకు చివరిది కాబట్టి శ్మశానం.
ఇంకా మోక్షం. హ్మ్.
పన్నెండవ స్థానంలో అంటే ఏమవుతుందంటే ఈ మాంది యొక్క ప్రత్యేకత, తను ఎక్కడుంటాడో ముందు స్థానాన్ని, తనున్న స్థానాన్ని, తన వెనుక స్థానాన్ని.
హ్మ్.
ప్రతి గ్రహం ఏడో స్థానం చూస్తుంది.
సేమ్ శనిలాగా. హ్మ్.
ఇది వెనక ముందు ఉన్న స్థానాన్ని మూడు స్థానాలు డ్యామేజ్ చేస్తుంది.
హ్మ్.
పన్నెండో స్థానంలో ఏమవుతుంది?
హ్మ్.
లగ్నాన్ని చూస్తుంది, పదకొండు చూస్తుంది. పదకొండు లాభం కాబట్టి ఏ లాభాలు రావు, లగ్నంలో సరైన నిర్ణయాలు చేయలేరు. పన్నెండు పన్నెండు అంటే బెడ్రూమ్ కూడా వస్తుంది.
అవును.
అయ్యన శయన భోగస్థానం అంటారు.
హ్మ్.
బెడ్రూమ్లో వీళ్ళకి నిద్ర ఉండదు, పెళ్ళంతా గొడవలు, ఆడపోతే గొడవలు, పగలంతా బాగుంటారు, రాత్రి కొట్టుకుంటూ ఉంటారు.
ఇదేంటండి ఎక్కడున్నా మరి నెగెటివ్ గ్రహంగానే మరి కనపడుతుంది కదా!
నేను ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మాంది గ్రహం గురించి సెర్చింగ్ చేశా.
హ్మ్.
తంత్ర జ్యోతిషంలో నేను చెప్తున్నాను, నేను చెప్పిన వీడియోలు ఎవరో చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాంది గ్రహం ఉందంటే ఈ మాంది గ్రహం మెలిఫిక్ ప్లానెట్, ఇది ఆరు స్థానాలు డ్యామేజ్ చేస్తుంది రాశారు ఏఐలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి జాతకంలో పన్నెండు స్థానాలు ఆరు స్థానాలు మాంది డ్యామేజ్ చేసేస్తే మిగిలిన మిగిలిన గ్రహాలు ఏం కావాలి, ఏమి ఇస్తాయి ఫలితాలు, ఎందుకు లేవు సమస్యలు జనాలకు?
ఇంకెలాగా? హ్మ్. మరి పాజిటివ్‌గా మార్చుకునే విధానం ఉందా? భయం <laughs> భయమేస్తుంది.
ఖచ్చితంగా ఉంటేనే నేను మీకు చెప్తున్నాను, లేకపోతే నేను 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 ఆయన్నే ఆరాధిస్తున్నా, నా ఆరాధ్య దేవత అయినా.
ఆ! ఆ! ఎలా మరి పాజిటివ్‌గా ఎలా మార్చుకోవచ్చు?
మా హనుమంతుడు రామసేవ చేసినట్టు నేను మాందేశ్వరుడు సేవ చేస్తున్నాను. నాకు లగ్నంలోనే మాంది ఉన్నాడు. అందుకే నేను ఎవరినైనా ఛాలెంజ్ చేస్తాను. ఎన్ని బార్లు చెప్పినా నేను పడ్డదాంట్లో ఐదు పర్సెంట్ పడలేదు గమ్ముండయ్యా సమస్యలు అంటే.
<laughs>
నేను అన్ని పడ్డాను, నా అదృష్టం అది.
ఓకే.
నా సమస్యలు నాకు జ్యోతిష్ నేర్పించాయి.
హ్మ్.
నాకు లగ్నంలో మాంది ఉన్నాడు కదా, ప్రతి ఒక్క దాని దగ్గర తీసుకెళ్ళాడు. ఈడపడు ఆడ లెయ్యి, ఈడపడు ఇక్కడ లెయ్యి, ఇది తెలుసుకో. నమ్మక ద్రోహాలు షాంపులాగా పులుముకున్నాం సమస్యల్ని. అప్పుడు వచ్చింది బయట ఈ సబ్జెక్టు. ఈ మాందేశ్వరుడు ఎలా పుట్టాడో చెప్పాను, ప్రేతగ్రహం అని చెప్పాను. ఈ మాందేశ్వరుడు ఒక్కొక్క స్థానంలో ఉంటే ఎలా ఆ స్థానాన్ని ప్రేతగ్రహాన్ని శుభత్వం ఇచ్చేదానికి లేదు, పేరే ప్రేతగ్రహం ఉన్నప్పుడు.
రిజల్ట్ ఏమొస్తుంది? మరెలా హ్మ్. మార్చుకోవటం ఎట్లా మరి?
కాబట్టి అనాథ శవాలకు దహన సంస్కారాలు చేస్తే మాంది సంతోషిస్తాడు.
ఓకే.
శ్మశానానికి దారి ఏర్పాటు చేస్తే మాంది అనుగ్రహిస్తాడు. ఎనుములకు గేదెలకు బెల్లం కలిపి నీళ్లు తాగిపిస్తే మాంది అనుగ్రహిస్తాడు. అది యమధర్మరాజు వాహనము.
హ్మ్. హ్మ్.
తర్వాత మార్చిరిలో పనిచేసే డాక్టర్ సహాయకులుగా ఉంటారు కొంతమంది, పోస్ట్ మార్టం వాళ్ళకు ఏదైనా స్నాక్స్ ఇవ్వచ్చు, డబ్బులు ఇవ్వచ్చు, బట్టలు ఇవ్వచ్చు.
హ్మ్. కాంపౌండర్స్. అవును. హ్మ్. హ్మ్. వాళ్ళని సంతృప్తి పరుస్తుంది. హ్మ్.
దాన ధర్మాలు అంటే కొన్ని కేటగిరీలకే చెప్తారు, అలా కాదు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఈడ సంబంధిత జీవకారకత్వానికి మనం చేయాలి.
హ్మ్. హ్మ్.
అదే మాందేశ్వరుడికి ఒక ఆలయం ఉంది.
ఓహ్! ఎక్కడండి?
తిరుపతి నుంచి చెన్నై వెళ్ళే రూట్లో అరక్కోణం అని ఒక రైల్వే జంక్షన్ ఉంది.
ఆ!
ఆ రైల్వే జంక్షన్ జస్ట్ పది కిలోమీటర్ల దూరంలో తిరువలంగాడు అని ఒక ఊరుంది.
హ్మ్.
ఆ తిరువలంగాడు అనే ఊర్లో పరమేశ్వరుడు కాళికాదేవి పోటీలు పడి నాట్యం చేశారు.
హ్మ్.
రత్నసభ అంటారు. వాళ్ళు నాట్యం చేశారు కదా ఆనందంతో, ఎవరు గెలుస్తారనేసి పరమేశ్వరుడు చిన్న లాజిక్తో అమ్మవారిని ఓడిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
అంత చరిత్ర. వడ వడారణ్యేశ్వరుడు అంటే ఒక మర్రి చెట్టు కింద, వటవృక్షం అంటే మర్రి చెట్టు, ఆ చెట్టు కింద వెలిసాడు కాబట్టి ఆయన వడారణ్యేశ్వరుడు అన్నాడు.
అవును.
మాందేశ్వరుడికే కష్టం వస్తే అక్కడ తపస్సు చేస్తాడు పరమేశ్వరుని గురించి, ఆ కష్టాన్ని తీర్చాడు ఆయన. సో ఈ వడారణ్యేశ్వరుని ఎవరు దర్శించుకుంటారు నా తాకడ వాళ్ళకుండా ఆయన వరం ఇచ్చాడు. ఇంకేం కావాలి, సింపుల్ అయిపోయింది. ఆ టెంపుల్కి వెళ్ళిపోవచ్చు.
అక్కడ అక్కడికి వెళ్ళి చక్కగా శివయ్యని దర్శనం.
ప్రతి శనివారము అక్కడ మాందేశ్వరుడు విగ్రహం ఉంది. ప్రతి శనివారము మాందేశ్వర దోష నివృత్తి పూజ చేస్తారు. ఇప్పుడు కూడా చిన్న ఈరోజు చాలామంది నాకు ఫోన్లు చేశారు, ఫోటో వీడియో కాల్ చేశారు, మాందేశ్వరంలో ఉన్నాం గురువుగారు అనేసి. ధన్యవాదాలు తెలియజేశాను. పదహారు వందలు టికెట్ కట్టి ఆయన అభిషేకం చేసి గోత్రము అన్నీ చెప్ చెప్పి చేస్తే ఆ నీళ్ళు నెత్తిన చల్లుతారు. మిరియాలతో చేసినటువంటి మిరియాల పొడి చేసిన అన్నం నైవేద్యం ఆయనకి. బల్లి వాహనము,
ఓ
గొడ్డలి ఆయుధము. మన ఇంట్లో మాందేశ్వరుడు వాహనం తిరుగుతూనే ఉంటుంది.
ఆబ్వియస్గా ఎప్పుడు కనబడుతుంది
అది భయపించినట్టు ఎవరు భయపించరు.
మరి.
బల్లి పడిందంటే ఇంకంతే.
అవును,
ఒక వెయ్యి మంది భోజనం చేశారనుకోండి, చివరిలో సాంబార్లో బల్లి పడింది అందరూ వాంతులు ఎత్తారు, పడకపోయినా కానీ
డెఫినెట్లీ. ఈ బల్లిని హర్ట్ చేయడం వల్ల మాందీశ్వరుడు ఆగ్రహానికి గురవుతాం మనం.
ఖచ్చితంగా మాందేశ్వర ఆగ్రహానికి గురకాల్సింది
వాటిని చంపేయటము ఏదో చేస్తూ ఉంటారు కదా, సో వాటి ఆ జోలికి దాని జోలికి వెళ్ళకూడదు.
చేయకూడదు. మరి మాకు టార్చర్గా ఉందండి అంటే అది దానికి నేనేం చేయలేను, అది ధర్మ సంఘటన కాబట్టి ఆయన యొక్క వాహనం అది,
దాని జోలికి మాత్రం వెళ్ళొద్దు.
వెళ్ళకూడదు.
రైట్.
కాబట్టి ఆయనకు ఆయుధం ఉంది, వాహనం ఉంది, ఆలయం ఉంది. వాళ్ళ నాన్న శనేశ్వరుడు, వాళ్ళ తాత ఈశ్వర సూర్యగ్రహము, ఆయన దశమగ్రహంగా జ్యోతిష్యులు ఉన్నాడు.
సూర్యుడు.
ఆయన ఈ తొమ్మిది గ్రహాల మధ్య తిరుగుతుంటాడు. ఆయన వర్చువల్గా ఒక ఆత్మలాగా తిరుగుతుంటాడు. మరి ఆయన అనుగ్రహం ఉంటే నవగ్రహాలు సంతోషపడతాయి.
రైట్
ఎందుకంటే ఒక లోకోద్ధరణకు ఉద్భవించిన గ్రహం కాబట్టి
రైట్. అనాథ ప్రేత సంస్కారం అనేది ఖచ్చితంగా చేస్తే ఈ కలియుగానికి ఉన్నటువంటి విషయం అశ్వమేధం చేసినంత ఫలితం వస్తుంది అనాథ అనాథ ప్రేత సంస్కారం.
ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా వస్తుంది. ఆయన లాభస్థానము పది పదకొండు మూడు ఆరు స్థానాల్లో యోగిస్తాడు. ఏ గ్రహంతో కలవకూడదు,
సింగిల్గా ఆయన ఎట్లా సంచరిస్తూ ఉంటాడండి?
సింగిల్గా ఉండాలి. గ్రహాలు ఎలా తిరుగుతున్నా అలాగే తిరుగుతుంటాడు.
అవును కరెక్టే,
ఆయన క్యాలిక్యులేషన్ మరొక వీడియోలో నేను క్లియర్గా వివరిస్తాను మేడం.
తప్పకుండా ఇంకొక వీడియోలో తెలుసు.
నీట్గా చార్ట్ వేసి తెలుసుకోవచ్చు, ఎవరన్నా తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు.
షూర్.
చాలా ఇంపార్టెంట్ ఇది.
యా, ఎన్నాళ్ళు ఉంటాడు, ఎలా తిరుగుతాడు, ఇవన్నీ కూడా ఒకసారి మనం
మాందేశ్వరుని ఆరాధిస్తే మాందేశ్వరుడికి దశాభుక్తులు ఏముండవు, ఆయన ఉన్న స్థానాన్ని ప్రభావితం చేస్తుంటాడు.
ఓ ఓకే.
ఆ మాందేశ్వరుని ఆరాధించడం వల్ల కలగని శుభం అంటూ లేదు, ఏమైనా సరే జరుగుతుంది, అసాధ్యాలు సుసాధ్యమవుతాయి. అందుకు నేనే ఎగ్జాంపుల్.
రైట్.
మొట్టమొదటిగా ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు అందుబాటులో మంగళగిరిలో శ్మశానంలో మాందేశ్వరాలను ప్రారంభించడం జరిగింది. నేనే పిలిచారు, నేను నా ఆధ్వర్యంలో జరిగింది. రీజన్గా యాదగిరిగుట్టలో సైదాపురంలో భూమానందాశ్రమం, భూమానంద స్వామి ఒక ఆయన ఉన్నాడు. మొన్న అమావాస్య రోజు ప్రారంభించడం జరిగింది తెలంగాణ ప్రజలకు అందుబాటులోకి. ఈ మాందేశ్వరుని యొక్క సేవ నేను చేస్తున్నానని చెప్పాను కాబట్టి అందరికీ అందుబాటులోకి ఆయన యొక్క అనుగ్రహం తేవాలని ఈ యొక్క ఒక యజ్ఞంలాగా నేను ఎత్తుకుని చేస్తున్నాను.
వీలైన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలని అనుసరించుకుని చక్కగా దర్శనాన్ని చేసుకోవచ్చు. తిరుపతి వాస్తవ్యులు అయితే అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవచ్చు. అలాగే తిరుపతికి వెళ్తూనే ఉంటాం మనం, పని కట్టుకుని ఖచ్చితంగా ఒక్కసారి స్వామి దర్శనం చేసుకుని ఈ శివయ్య దర్శనం చేసుకుని మాందిగ్రహం ఇంపాక్ట్ నుంచి బయటపడి డెఫినెట్ గా ఆనందకరమైనటువంటి జీవితాలు మన వాళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ ని మాకు ఈ రోజు తెలియజేశారు. అలాగే ఈ మాందిగ్రహం ఎలా క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం.